Andhra Pradesh Alluri Sitaramaraju జిల్లా మారేడుపల్లిలో జరిగిన మావిడి హిడ్మా ఎన్కౌంటర్ల స్థల పరిశీలనకు డిసెంబర్ ఐదున ఉస్మానియా యూనివర్సిటీ నిజ నిర్ధారణ కమిటీ విద్యార్థి నాయకులు వెళ్లనున్నట్లు ఆర్ట్స్ కళాశాల వద్ద లెఫ్ట్ విద్యార్థి సంఘాల నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవంబర్ పద్దెనిమిదిన మారేడుమిల్లిలో జరిగిన విషయంపైన పరిశీలనకు విద్యార్థులు వెళ్లడం జరుగుతుంది. అక్కడ ప్రభుత్వం విద్యార్థులకు సహకరించాలి. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మరియు మావోయిస్టుల పార్టీ బహిరంగ లేఖ రాయడం జరిగింది అన్నారు. ఈ నిజ నిర్ధారణ కమిటీలో తెలంగాణలోని అన్ని యూనివర్సిటీ నాయకులు పాల్గొంటారని తెలిపారు.
పోరాడదాం, పోరాడదాం, ప్రకృతి వనాల్ని
పోరాడదాం ప్రకృతి విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం మానవ హననానికి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం భారత ప్రజాస్వామ్యాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రకృతి వనాలను, పోరాడదాం ఎన్కౌంటర్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
నవంబరు పద్దెనిమిది రోజు ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లిలో జరిగినటువంటి హత్యాకాండ, దాని మీద ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలు కావచ్చు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, పేద ప్రజల కోసం ఎవరైతే కొట్లాడుతున్న వాళ్ళు వాళ్ళని బలపరుస్తున్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రజా సమూహాలు, విద్యార్థులతో మొత్తం కూడా ఏదైతే మారేడుమిల్లిలో హత్య జరిగినటువంటి ప్రాంతాలు, అదేవిధంగా హత్యలో మరణించినటువంటి హిడ్మా కావచ్చు, రాజే కావచ్చు, లక్ము కావచ్చు, అదే హిడ్మాకు సంబంధించినటువంటి ఇద్దరు గార్డ్స్ అని చెప్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను మొత్తం కూడా సందర్శించి అసలు ఏం జరిగింది, అసలు మీ ఏ ఏదైతే ఈ హత్యలు దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగారు జరుగుతున్నప్పటి నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నింటిలో కూడా యుద్ధం అసలు ఆ ప్రాంతం యొక్క పోరాటం ఎందుకు జరుగుతూ ఉందనేటువంటి విషయాలను కూడా పూర్తి స్థాయిలో దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు వివరించాల్సినటువంటి అవసరం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఉంది. కాబట్టి నా ఏదైతే డిసెంబర్ ఐదు రోజున మారేడుమిల్లి ప్రాంతానికి ఉస్మానియా యూనివర్సిటీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాల నాయకులు మొత్తం కూడా మారేడుమిల్లి సంఘటనకు వెళ్తా ఉన్నాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే నిర్బంధాలకు పోకుండా మేము అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అప్పీల్ చేస్తూ ఉన్నాం. వాస్తవ విషయాలను వివరించడానికి మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము బయలుదేరుతా ఉన్నాం. హరీష్ కుమార్ గుప్తా డీజీపీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము పోతున్నటువంటి సందర్భంలో ఎలాంటి ఆటంకాలు సృష్టించకుండా శాంతియుతంగా మాకు భద్రత కల్పించు, వాస్తవ విషయాలను వివరించాలన్నటువంటి ఆ ఉద్దేశంతోనే మేము పోతున్నాం. కాబట్టి దానికి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏదైతే అల్లూరి అల్లూరి జిల్లా కానీ కోనసీమ జిల్లా ప్రజలు కావచ్చు, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మేము భారత ప్రజాస్వామ్య రాజ్యాంగానికి లోబడి వాస్తవ విషయాలను వివరించాలనేటువంటి కోణంలో మాత్రమే పోతా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని పూర్తిగా దానికి సహకరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
అటువంటి
బూటకపు ఎన్కౌంటర్ పేరుతో జరిగింది. ఇది దేశంలో ఉండేటువంటి అన్ని అన్ని వర్గాల ప్రజలు మాట్లాడుతున్న క్రమంలో ఇది బూటకపు ఎన్కౌంటర్, పట్టుకొని కాల్చి చంపిండ్రు అని అంటారు. స్వతంత్ర పోరాటంలో ఆనాడు అల్లూరి సీతారామరాజు అయితేంది, షహీద్ భగత్ సింగ్ అయితేనేంది, లేకపోతే బిర్సా ముండా లాంటి వాళ్ళు ఎంతో చరిత్ర చారిత్రకంగా చేసినటువంటి పోరాటం యొక్క త్యాగం పేరు మీద ఈ మన హిడ్మా కూడా ప్రజల కోసం నిలబడ్డ క్రమంలో ఒకవేళ ఆయనకు జీవించే స్వేచ్ఛ ఉంది, ఆయన తప్పు చేస్తున్నాడని మీరు అనుకుంటే పట్టుకొని శిక్షించి జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇది బూటకపు ఎన్కౌంటర్ అని ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు మాట్లాడుతున్న సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా అక్కడ అనుమానాలన్నీ నివృత్తి చేసుకునేటువంటి క్రమంలో బయలుదేరడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్ డీజీపీకి కానీ ముఖ్యమంత్రి కానీ పోలీస్ వ్యవస్థకి అక్కడ ఎటువంటి మమ్మల్ని అడ్డం అడ్డంకి లేకుండా పంపించేటువంటి ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.
రాష్ట్రంలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఘటనల ఘటనల సందర్భంగా దేశవ్యాప్తంగా ఉలికిపట్టిన సందర్భం ఉండే. అయితే మారేడుమిల్లి ఘటనలో మావోయిస్టులు మరియు పోలీసుల మధ్య ఎదురుకాల్పులు జరిగి మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా మరియు అతని భార్య రాజే వాళ్ళతో పాటు కొంతమంది సభ్యులు చనిపోయారని చెప్పి పోలీసు వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే ఈ పోలీసు వర్గాలు చెప్పే బూటకపు ఎన్కౌంటర్ విషయంలో ప్రజా సంఘాలు కానీ, పౌర హక్కుల సంఘాలు కానీ, మేధావులు కానీ ఇది ఎన్కౌంటర్ కాదు, మాడవి హిడ్మాను పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపారని చెప్పి ఆరోపిస్తా ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా ప్రజలకు వీటిపైన అనుమానాలు రేకెత్తున్న వేళ మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ప్ర ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించే విద్యార్థులుగా, రాజ్యాంగం పట్ల నమ్మకం ఉన్న విద్యార్థులుగా మేము అక్కడ ఘటనా స్థలానికి వెళ్ళి నిజ నిర్ధారణ కమిటీ చేయాలని చెప్పి నిశ్చయించుకున్నాం. అయితే ఈ నిజ నిర్ధారణ కమిటీకి సంబంధించి ఓయూ విద్యార్థులుగా మరియు కేయూ నుంచి, ఎస్యు నుంచి, మరి దేశవ్యాప్తంగా ఉన్న విద్యా అంటే విశ్వవిద్యాలయాల నుంచి కొంతమంది విద్యార్థులను ఒక కమిటీగా అఖిల భారత విద్యార్థుల నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి మారేడుమిల్లి ఘటనకు పోవాల్సిందిగా మేము నిశ్చయించుకున్నాం. అంతేకాకుండా అక్కడ మావోయిస్టు కుటుంబాలు, చనిపోయిన కుటుంబాల బాధితుల కుటుంబాలను కూడా కలవాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. అయితే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ డీజీపీ మహేష్ హరీష్ కుమార్ గుప్తా గారికి, అంతే అదేవిధంగా మావోయిస్టు పార్టీకి కూడా ఒక బహిరంగ లేఖ ద్వారా మేము నిజ నిర్ధారణ కమిటీకి ఘటనకు ఆ కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్తున్నాం అని చెప్పి వీళ్ళకు బహిరంగంగా మేము మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాం.
హరీష్ కుమార్ గుప్తా.